ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంఘ ఆధ్వర్యంలో కందుకూరు పట్టణంలోని శ్రీ జనార్దన స్వామి కళ్యాణ మండపంలో ఆదివారం మధ్యాహ్నం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి ఆత్మీయ ఘన సన్మానం చేశారు. చేతి వృత్తుల వారికి సబ్సిడీ రుణాలు అందించారు. బీసీలను అన్ని విధాలుగా ఆదుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో బీసీల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసి జగన్ సంక్షేమం కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. అందుకే బీసీలంతా ఐకమత్యంతో మొన్నటి ఎన్నికల్లో కూటమి మీద మద్దతు పలికారు. కందుకూరు నియోజకవర్గంలో నా గెలుపునకు సహకరించిన బీసీ సోదర సోదరి మండలం, ముఖ్యంగా కుమ్మర శాలివాహనులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. త్వరలో ఏర్పాటు చేయబోయే ఆంధ్రప్రదేశ్ శాలివాహన కార్పొరేషన్లో కందుకూరు నుంచి ఒకరికి డ్రైవర్గా అవకాశం కల్పించబోతున్నాం. ఇంకా శాలివాహన ప్రముఖులకు సంబంధించి విగ్రహాల ఏర్పాటుకు సహకారం అందిస్తాను. కుమ్మర శాలివాహనులకు సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకువస్తే తప్పక పరిష్కరిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కుమ్మర శాలివాహన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఐలాపురం భాస్కర శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు అద్దంకి సుబ్బారావు, కందుకూరు పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు కరేటి రాఘరావులు, సలహాదారులు కలిగిన వారు మల్యాద్రి, అధ్యక్షులు కలికవాయి కృష్ణ, ఉపాధ్యక్షులు ఆముదాలపల్లె మల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా శాలివాహన చక్రవర్తి మన పాఠ్య పుస్తకాల్లో శాలివాహన మనం ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు మనందరం కూడా చదువుకునే రోజు వచ్చిన్నాం. మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాక మునుపు రాజకీయాల్లో బీసీ కమ్యూనిటీకి గుర్తింపు ఉండే పరిస్థితి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ప్రాధాన్యత, అలాగే స్థానిక సంస్థల్లో ఆ రోజు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ తర్వాత దాని క్రమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు స్థానిక సంస్థల్లో 33 రిజర్వేషన్ తెచ్చుకొని అన్ని వర్గాల్లో జడ్పీ చైర్మన్లు కానీ జడ్పీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలకి అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు, కార్పొరేషన్లు మాత్రం మనకు కావాల్సిన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే కానీ ఎక్కడా కూడా బీసీలకి ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి, బీసీ కార్పొరేషన్ నుంచి ఎక్కడా కూడా ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేతి వృత్తుల వారికి వాళ్ళకి ఏవైతే చేతి వృత్తులు వాళ్ళ కూడా సబ్సిడీ కార్యక్రమాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మీరు అందరూ కూడా చూశారు. రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చేది. ఈ రాష్ట్రంలో బీసీ సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రంలో 164 సీట్లు కప్పిపెట్టిన దాంట్లో బీసీలది ప్రముఖ పాత్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే chandrababu naidu గారు మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడానికి కూడా మీ అందరికి కూడా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. తప్పకుండా వాటిని రేపు అతి త్వరలోనే పెన్షన్ స్టార్ట్ చేసే దాంట్లోనే 50 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ సోదరుడికి సోదరిమణికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతాం. అలాగే నాకు 2 డేస్ బ్యాకే రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి కందుకూరు నియోజకవర్గంలో శాలివాహన కార్పొరేషన్ నుంచి డైరెక్టర్ పోస్ట్కి ఒకరిని ప్రపోజ్ చేయమని చెప్పి నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా కందుకూరు నియోజకవర్గానికి శాలివాహనులకి ప్రముఖ ప్రాధాన్యత కార్పొరేషన్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సోదరులు అడిగినట్లుగా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించారు. తప్పకుండా మీరు ఏ విధంగా అయితే నన్ను ఆదరించారో రాబోయే 5 సంవత్సరాల్లో నాకు చేతైన వరకు ప్రతి బీసీ సోదరుడికి శాలివాహన సోదరులకి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి, అలాగే సోదరులు అడిగినట్లు కమ్యూనిటీ హాల్ మీరందరూ కూడా మనం ఈ నియోజకవర్గంలో కందుకూరు పట్టణంలో ప్లేస్లు ఏ విధంగా ఉంటాయో మీ అందరికీ తెలుసు. చాలా షార్ట్ ఫాల్ ఎక్కువ మనకి అంతా కూడా కొంచెం తప్పకుండా ఏదో ప్లేస్ మాలాద్రి ఇక్కడ మున్సిపల్ లిమిట్స్లో ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెలుసు కాబట్టి తప్పకుండా ఆ విగ్రహాలు ఏర్పాటు చేసేదానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు మనందరం chandrababu naidu గారి నాయకత్వంలో, అలాగే pwankalyan గారు ఉప ముఖ్యమంత్రి pwankalyan గారి నాయకత్వంలో మనందరం కూడా ఒక ప్రశాంతతతో ఉన్నాం ఈ రాష్ట్రంలో. గత ప్రభుత్వంలో ఏ రోజు ఏం జరుగుతుందో భయం.